ముందుగా మన నెల్లూరు జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున అనేక సంవత్సరాలుగా నాతో కలిసి పాలు పంచుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ప్రతి జర్నలిస్టు మిత్రుడిని కూడా కలవాలనేటటువంటి నా ఉద్దేశం. నేను ఇవాళ ప్రెస్ క్లబ్లోకి వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలని చెప్పేసి ముందు అనుకోవడం జరిగింది. అయినప్పటికీ అక్కడ ఏర్పాట్లు మంచి చెడ్డ ఎట్లున్నాయనే ఉద్దేశంతో మా జిల్లా అధ్యక్షుడితో మాట్లాడి ఈరోజు మీ అందరితో కలిసి నా యొక్క విషయాలను పాలు పంచుకోవాలని మన ఆఫీసులోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలాసేపు మీరు అందరూ ఉన్నారు, కొంత ఆలస్యం కూడా అయింది, మన్నించండి. నాకు ఉన్నటువంటి దీంట్లో జర్నలిస్ట్ మిత్రులుగా మనం రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీలో పెద్దలందరితో కూడా ఎక్కడైనా మనకు అవసరమైనప్పుడు కూడా మీలో ఒకటిగా నేను నేరుగా ప్రత్యక్షంగా చేసేది ఉంటే చేయడం, లేకపోయినట్టయితే మన కుటుంబంలో ఏదైనా అవసరాలు ఉన్నట్టయితే మన అసోసియేషన్ల ద్వారా మీలో ఒకటిగా నేను కూడా మీతో కలిసి మంత్రుల దగ్గరికి అవసరమైతే ఏ స్థాయిలో సరే మీతో కుటుంబ సభ్యుడిగా వస్తానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా అంటే 1977లో నేను విద్యార్థి రాజకీయాల్లో ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మాకు ఆనాడు కలెక్టర్ సుజాతరావు గారు పెద్ద మార్గదర్శకులు గారు చాలా గౌరవప్రదంగా పనిచేశారు. విద్యార్థులంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జర్నలిస్టులు అందరూ నా పట్ల ఎంతో అభిమానం చూపించారు. కాబట్టి నాకు సహకరించినటువంటి ఈ జర్నలిస్టు కుటుంబానికి కూడా ఉడతా ఉడతా భక్తిగా నేను ఖచ్చితంగా ఉపయోగపడాలా, ఆ రకంగా ప్రయత్నం చేస్తానని ముందుగా ఒక మాట ఇస్తున్నాను.